ఫైర్ బ్రాండ్ ఉండగా ఆ సీటు వైపు చూసే సాహసం కూడా ఎవరూ చేయరనుకున్నారు. కానీ అధికార పార్టీలో ముఖ్య నేతలంతా టికెట్ ప్లీజ్ అంటూ క్యూ కట్టేస్తున్నారు. ముగ్గురు మంత్రుల కుటుంబాల నుంచి టికెట్ల కోసం దరఖాస్తులు పెట్టుకున్నారు. లోకల్గానే పొజిషన్ టైట్గా ఉంటే వేరే ప్రాంతాల సీనియర్లకు కూడా ఆ సీటే హాట్ కేక్లా కనిపిస్తోంది. కాంగ్రెస్ కంచుకోటలో టికెట్ రేసులో ఉన్నదెవరు?
హేమా హేమీల ఫైటింగ్, పోటాపోటీగా లాబింగ్. ఖమ్మంలో క్యా సీన్ హై. గన్ షాట్ గా గెలుస్తామన్న నమ్మకంతో ఉన్న ఖమ్మం ఎంపీ సీటు కోసం కాంగ్రెస్ లో హెవీ కాంపిటీషన్ నడుస్తోంది. ఖమ్మం పార్లమెంట్ పరిధిలోని 7 అసెంబ్లీ సీట్లలో క్లీన్ స్వీప్ చేసింది హస్తం పార్టీ. దీంతో ఆ జనరల్ సీట్ కోసం కాంగ్రెస్ ప్రముఖులు పోటీ పడుతున్నారు. అధిష్టానం పెద్దల దగ్గర ఎవరికి వారే తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణ నుంచి కాంగ్రెస్ అధినేత్రి పోటీ చేయాలని కోరుతూ ఏకగ్రీవ తీర్మానం చేసింది తెలంగాణ పీసీసీ. ఖచ్చితంగా గెలిచే అవకాశమున్న ఖమ్మం సీట్ నుంచి సోనియా పోటీ చేయాలని నేతలంతా కోరుకుంటున్నారు. అయితే పైనుంచి ఎలాంటి ప్రతిస్పందన లేకపోవడంతో అధినేత్రి పోటీ చేయకపోతే తమకు టికెట్ ఇవ్వాలంటూ క్యూ కడుతున్నారు నేతలు. సీనియర్ నాయకురాలిగా తనకే టికెట్ ఇవ్వాలంటున్నారు కేంద్ర మాజీ మంత్రి రేణుకా చౌదరి. టికెట్ అడిగే హక్కు తనకే ఉందని ప్రకటన చేశారు ఫైర్ బ్రాండ్. ఖమ్మం జిల్లాకు చెందిన ముగ్గురు మంత్రుల కుటుంబ సభ్యులు టికెట్ రేసులో ఉండడం కాంగ్రెస్లో ఆసక్తిని రేకెత్తిస్తోంది. టికెట్ కోసం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సతీమణి మల్లు నందిని దరఖాస్తు చేసుకున్నారు. టికెట్ దరఖాస్తు కోసం ఖమ్మం నుంచి హైదరాబాద్ గాంధీ భవన్ కు ర్యాలీగా వెళ్లారు నందిని. జిల్లా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు ప్రసాద్ రెడ్డి తనకి అవకాశం ఇవ్వాలని కోరుతున్నారు. సోదరుడి కోసం మంత్రి పొంగులేటి పార్టీ పెద్దల్ని కూడా కలుసుకుంటున్నారు. ప్రసాద్ రెడ్డి కుమారుడి వివాహం ఫిబ్రవరి 12న దుబాయ్లో జరుగుతోంది. హైదరాబాద్లో జరిగిన ప్రీ వెడ్డింగ్ కి సీఎం రేవంత్ రెడ్డితో పాటు కాంగ్రెస్ ముఖ్య నేతలు కూడా హాజరయ్యారు. ఖమ్మం జిల్లాలోని స్వగ్రామం కల్లూరులో 18న రిసెప్షన్ ని గ్రాండ్ గా జరపడానికి ఏర్పాట్లు చేస్తున్నారు పొంగులేటి సోదరులు. తెలంగాణకు చెందిన ముఖ్య నేతలు, ఏపీ నేతలు కూడా ఈ రిసెప్షన్ కి రాబోతున్నారు. ఈ భారీ రిసెప్షన్ తో ఎంపీ టికెట్ కోసం ఒక విధంగా బల ప్రదర్శన చేయబోతున్నారన్న ప్రచారం జరుగుతోంది.